మార్నింగ్. మనకి యూత్ ఐకాన్ అని చెప్పడానికి ఇర్ఫాన్. అందరూ చాలా మంది డిగ్రీ చేస్తూ డిగ్రీ అయిపోయిన తర్వాత ఉద్యోగంకి వెళ్దాం, ఉద్యోగంకి వెళ్దాం అనుకుంటారు. సారు డిగ్రీ ఫస్ట్ ఇయర్లోనే బ్యాక్లాగ్లు ఉన్నాయి. అలాంటి టైంలో ఈ బిజినెస్కి వచ్చారు. ఈ బిజినెస్కి వచ్చి డిగ్రీ కంప్లీట్ అయితే ఉద్యోగం దొరకదేమో కానీ వెస్టేజ్లో ఉండి ఇందులో 54,000 plus 50 64 64,000 plus income తీసుకుంటున్నారు.
64,000.
ఈయన కొన్ని వందల మందికి ఉద్యోగాలు ఇప్పిస్తున్నారు. ఎందుకంటే గవర్నమెంట్ సెక్టార్లో ఉన్న టీచర్స్ కానీ అలాగే సచివాలయం ఎంప్లాయీస్ కానీ వాళ్ళందరినీ కూడా ఈ సిస్టంలో తీసుకొచ్చి మంచిగా బిజినెస్ చేస్తారు. ఇర్ఫాన్ గారు, సార్ మీరు మాట్లాడండి sir. Welcome sir.
Thank you, thank you. So hi friends, good morning, good morning leaders. నా పేరు మొహమ్మద్ ఇర్ఫాన్. సో బిఫోర్ వెస్టీజ్ ఒక డిగ్రీ స్టూడెంట్గా ఉంటూ ఈ బిజినెస్ని అర్థం చేసుకోవాలండి మిగతా 4 మంత్స్ స్టార్టింగ్లో. దాని తర్వాత అల్సర్ ప్రాబ్లంతో వచ్చి ఇవాళ ఈ బిజినెస్ని అర్థం చేసుకొని అందాదా హైయెస్ట్ పేఅవుట్ వచ్చేసి 64,000. సో ఈ 2 ఇయర్స్ ఆఫ్ జర్నీలో 8 lakhs plus income earning చేసిన. అంతేకాదు ఫ్రెండ్స్, సో మంత్లీ తగ్గకుండా అర లక్ష పైన తీసుకుంటున్నా. అదే ఈ ఇయర్ ఎండింగ్ కల్లా 3 lakhs plus income తీసుకోవాలా. నా కలల కార్ 27 lakhs for Tata Harrier black colour sunroof model car తీసుకుని గోల్తో పనిచేస్తున్నానండి. అంతేకాదు ఫ్రెండ్స్, సో నా టీంలో 18 మెంబర్స్ ఎర్నర్స్ ఉన్నారు. సో ఇవాళ డిగ్రీ పిల్లగాడు అనుకుంటే నా వల్ల అయినప్పుడు మీ వల్ల అవుద్ది. సో ఈ వీడియో ఎవరైతే మీకు పంపుతున్నారో సో వాళ్ళ చేయి పట్టుకొని ఒక 2 ఇయర్స్ నిలబడండి friends, 100% success. Thank you, thank you Vishnu.